ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఉదయాన్నే లేచి ప్రార్థించేవారుగా, వాక్యం ధ్యానించేవారుగా, ఆరాధించేవారుగా నీ కుటుంబం ఉన్నప్పుడు కుటుంబం చుట్టూ దూతలకు ఆజ్ఞాపిస్తాడు, చక్కగా కాపాడండి, వీరికి ఏ అపాయం రాకుండా చూసుకోండి అని దేవుడే తన దూతలకు ఆజ్ఞాపించి నడిపిస్తాడు. చూడండి, ఈ రోజుల్లో మేము దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, ఎవరన్నా మమ్మల్ని తిడితే, ఎవరన్నా మమ్మల్ని హేళనాస్పదంగా మాట్లాడితే మాకు అడ్డొచ్చే వాళ్ళు ఎవరు అని చాలామంది భయపడతారు. కానీ ప్రభువే మీ విషయంలో జోక్యం చేసుకుంటాడు. ప్రభువే మీకు ముందుగా వచ్చి నిలబడతాడు. ప్రభువే ఆ సమయంలో మీ చుట్టూ ప్రాకారమై నిలబడతాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఐదవ వచనం, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఆయనే మనకు తోడున్నాడంటే ఇంకా మనకేంటి భయం? ఒక ఊర్లోట ఒక పాస్టర్ గారు చర్చి కడతా ఉన్నారు. చుట్టూ బేస్మెంట్ వేసేసాడు, చుట్టూ గోడలు చాలా ఎత్తయ్యాయి. మరి ఆ ఊర్లో పెద్ద మనిషి తెలిసింది ఊర్లో చర్చి కడుతున్నారు. చాలా కోపంతో ఆవేశంతో వచ్చాడు. ఇక్కడ ఎవర్రా చర్చి కట్టేది, ఎవరు చెప్పారు మీకు అన్నప్పుడు అక్కడ కట్టేవాళ్ళు పాస్టర్ గారు అక్కడ లేడు. ఆ టైంలో పాస్టర్ గారు లేనప్పుడు వచ్చి ఆయన గందరగోళం చేశాడు. భయంకరంగా తిట్టి, భయంకరంగా మరి భయంకరంగా మాట్లాడి కొన్ని గోడలు కూడా పగలగొట్టి వెళ్ళాడంట. ఆయన వెళ్ళిపోయాడు. కొంతసేపు తర్వాత పాస్టర్ గారు వస్తే చూశాడు, గోడలన్నీ పగలగొట్టేశాడు. ఆయన మోకరించి ఆ ఘోరంగా ఏడ్చాడు. నువ్వు చెప్తేనే కదా ప్రభు నేను ఇక్కడ కట్టేది, నువ్వు రమ్మంటే ఇక్కడికి వచ్చాను నేను, మరి ఈ మనిషి చేసిన పని ఏంటని తను తన కుటుంబం అంతా మోకరించి ఏడ్చి ప్రార్థన చేశాడు. అదే రాత్రికాలం మరి ఎక్కడ మేఘాలు లేవు, ఎక్కడ ఉరుములు లేవు, పైనుంచి చక్కగా పిడుగొచ్చి ఎవరైతే అక్కడ గొడవ చేశారో, ఎవరైతే తిట్టారో, ఎవరైతే ఆ గోడలు పగలగొట్టారో ఆ ఇంటి మీదే వచ్చి పడిందట పిడుగు. పిడుగు వచ్చి పడితే ఆ ఇంట్లో ఎవరు లేరు. మరి దేవుని కృప ఉందేమో అనుకుంటున్నాం. ఆ ఇంట్లో ఎవరు లేరు ఆ టైంకి. చక్కగా ఇంటి మీద పడితే ఇంటి రెండుగా పక్కకు చీలిపోయింది. ఆ ఇంటి ఉదయం చూ చూస్తే అమ్మో, రాత్రికాలం ఇంట్లో ఉంటే మనం అందరం చచ్చిపోయామే, అయినా పిడుగు ఏంటి పడ్డం ఏంటి, ఉరుములు లేవు, మెరుపులు లేవు, వర్షం లేదని చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి చూస్తే ఆశ్చర్యపోతున్నారు. పిడుగు పడవడం ఏంటి, ఉరుములు ఏం లేవు కదా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. తన తన భార్య చెప్పిందంట, నిన్న మీరు వెళ్ళి చర్చిలో గొడవ పెట్టుకున్నారు, అది కాక భయంకరంగా తిట్టారు, అదే కాకుండా కొన్ని గోడలు కూడా పగలగొట్టారు, అదే శాపం ఈరోజు మన ఇంటి మీద పిడుగై పడింది, వెంటనే అక్కడికి వెళ్ళి మీరు క్షమాపణ చెప్పండి తన భార్య భయం చెప్పి పంపించింది. తాను వణుకుతూ గడగడ వణుకుతూ ఆ పాస్టర్ గారు ఎక్కడ, పాస్టర్ గారు ఎక్కడ అంటే నేనేనయ్యా, ఆ కాళ్ళ మీద పడ్డాడంట. నేను చేసిన తప్పు అయ్యా, నేను గొడవ పెట్టుకోవడం తప్పు, తిట్టడం తప్పు, గోడలు పగలగొట్టుకోవడం తప్పు, చేసిన తప్పుకు పశ్చాత్తాపంగా ఈ చర్చి మొత్తం నేను కట్టిస్తాను, శంకుస్థాపన ఓపెనింగ్ కూడా నేను చేయిస్తానని ఆయన ఒప్పుకొని దగ్గరుండి అద్భుతంగా మందిరాన్ని కట్టించాడు.
ఆయన ఎక్కడ మీకు తోడే ఉన్నాడు. భయపడకండి, అధైర్యపడకండి, కృంగిపోకండి. ఎవ్వరు మీతో మాట్లాడకపోయినా మీ పక్షముగా ప్రభువే వచ్చి మాట్లాడతాడు, వారికి భయం కలిగిస్తాడు, వారి ద్వారానే అన్ని కార్యములు మీకు చేయిస్తాడు. ఎందుకంటే ఆయన మనకు తోడే ఉన్నాడు. కాబట్టి ప్రభు నీకు నాకు మనందరికీ తోడే ఉండి చక్కగా బ్రతుకాలం అంతా నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడానికి స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు భయపడకుండా ధైర్యంగా ఉండమంటున్నావు తండ్రి. ప్రభువా, ఎవరైతే తిట్టారో, ఎవరైతే ఆ గోడలు పగలగొట్టారో వారి చేతనే నువ్వు చర్చి అంతా కట్టించావు. నువ్వు గొప్ప దేవుడు నాయన, ఏమైనా చేయగలవు ప్రభువా. ఈ ప్రకారంగా ప్రతి బిడ్డలకు ధైర్యం కలిగించమని, అన్ని విషయాల్లో కాపాడమని, భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.